ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ 5వ తేదీ పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వయుజ మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం 6:20 నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం 5:39 నిమిషములకు. తిథి పంచమి ఉదయము 6:36 నిమిషముల వరకు, తదుపరి షష్ఠి. వారము గురువారము అంటే బృహస్పతి వారము. నక్షత్రము ఆరుద్ర, పూర్తి రోజు ఉంటుంది. వర్జ్యము మధ్యాహ్నం 1:55 నుండి మధ్యాహ్నం 3:39 వరకు. దుర్ముహూర్తము ఉదయం 10:06 నుండి 10:51 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:38 నుండి 3:23 వరకు. రాహుకాలము మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండము ఉదయం 6:20 నుండి 7:44 వరకు. గుళిక కాలము ఉదయం 9:09 నుండి 10:34 వరకు. బ్రహ్మ ముహూర్తము తెల్లవారు 4:44 నుండి 5:32 వరకు. అమృత గడియలు రాత్రి 7:57 నుండి 9:40 వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయము 11:37 నుండి 12:22 వరకు. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.